హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనం మన ఆటోలోకి అయితే సెట్ చేపిస్తాకి వెళ్తున్నాం. మన దగ్గర ఖాళీ ఎంటీ బాక్సులు ఉన్నాయి. దీనికి మనకు 2 టన్నులు వేసి యాంప్ తయారు చేయడానికి అయితే చరణ్ దగ్గరికి అయితే విస్సన్నపేట బయలుదేరాము. ఆటోలో కూర్చోలేము అంత దూరం అని చెప్పి బండి మీద వెళ్తున్నాం, స్కూటీ మీద. రెండు మనకు ఉత్తి బాక్సే ఉంది, 2 ట్విట్టర్లు వేయాలి. దీనికి వచ్చి రెండేమో ఆల్రెడీ అయిపోయినాయి ఉండే ఎఫెక్ట్స్ ఆఫర్లో, అవి తీసేసి BGL అని కొత్త ఆఫర్లు వేద్దాం అన్నాడు. మొన్నప్పుడు ఎక్స్ప్రెస్కి వెళ్ళిన రోజు కుదరలేదు, లేట్ అయిపోయింది, తిప్పి తీసుకొచ్చేసాను. ఆ రోజు అయితే ఏపీ లేదు మనకి. మనకైతే ఇప్పుడు రైల్వే గేట్ పడింది, మనకి ఎప్పుడు ఈ గేట్లు పడతానే ఉంటాయి. మా వారాలకైతే మనకి ఫుల్ వీడియో వచ్చి చేద్దాం అనుకున్నా కుదరలేదు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు మొత్తం ఎంత అయినాయో, దీని కాస్ట్ ఎంత తీసుకున్నాడో, పర్ఫార్మెన్స్ ఎలా ఉందో అయితే చేద్దామని చేస్తున్నా వీడియో. ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర జంక్షన్ అయితే దాటేసాము. వెళ్దాం. చరణన్న వచ్చి, చరణన్న మనకు వచ్చేబడి నైట్ అయింది. అదిగో మన బాక్స్ అక్కడ పక్కన పడేసాడు, సెట్ తయారు చేస్తున్నాడు. ఎప్పుడు వచ్చినా లేట్ అవ్వాల్సిందే, 10 అయ్యేదాకా ఇక్కడ నుంచి మమ్మల్ని వదలడు. ఈ చలిలో ఎట్టా వెళ్ళాలో మనం. వచ్చేసాం. ఆ రోజు బాక్స్లో ఒకటే రెడీ అయింది, సెట్ రెడీ అవ్వలేదు. సెట్ అయితే కొరియర్ వేసాడు. ఉత్తి బాక్సులు కొత్త స్పీకర్లు వేయించుకుని అయితే తీసుకొచ్చాము. సెట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ప్యాకింగ్ అయితే బాగా నీట్గా చేశాడు అన్న, డ్యామేజ్ అవ్వకుండా. మనకు APSRTC Uyyuru వేసాడు కొరియర్ ఇది. నేను ఉయ్యూరు వెళ్ళి 100 రూపాయలు అమౌంట్ కట్టి తెచ్చుకున్నాను. అవి APSRTCలో వేసాడు, డ్యామేజ్ కాకుండా తుక్కు చూడండి మనకి ఎలా పెట్టాడు, బాగుంది. ఇప్పుడు సెట్ క్వాలిటీ చూడాలి ఎలా ఉంటుందో. నేనైతే అక్కడ చెకింగ్ చేసాడు, ఆఫర్లన్నీ అన్నీ కొత్త చేసి బాక్స్ అంతా బాగానే ఉంది అన్నాడు. సెట్ చూద్దాం. మన హెవీ సెట్ చేయించాము. ఒత్తి సెట్కి కానీ మనకి 2 స్పీకర్లకు ఇది ఒక 4, అది ఒక 2 6, ఆ 2 ట్విట్టర్లకి 200, 6000, మొత్తం 6500 తీసుకున్నాడు అన్న. అంటే ఎంటీ బాక్స్ మందే, ఆ ఎంటీ బాక్స్ ఒకటే మన దగ్గర ఉంది. అది వచ్చింది చూడండి మన సెట్, చరణన్న ఆడియో. అసలు పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో ఆటోలో బిగించినాక చూపిస్తాను మీకు. మామూలుగా అయితే మన వ్యాన్లో అయితే సబ్బులు అవి ఉంటాయి. ఈ మధ్యకాలంలో టెన్లు వినలేదు, మరి ఎట్టా ఉంటుందో, బాగుంటుందో లేకపోతే. ఇప్పుడైతే బిగించేసాను చూడండి బేస్ ఎలా గుద్దుతుందో. సౌండ్ వస్తుందని చెప్పి నేను సౌండ్ తీసేసాను. పర్లా సెట్ అయితే వారాలుగా బాగానే ఉంది. కాకపోతే మనం సబ్బుల్లో వినటం అలవాటు అయిపోయింది కదా, కొద్దిగా దానికి దీనికి డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. వీడియో వచ్చి లైక్ చేయండి.